హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఆనియన్ పకోడా ఎలా చేయాలో క్రిస్పీగా ఈ విధంగా నేను కొలతలతో చూపిస్తాను. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. వర్షాకాలము వాన పడుతూ ఉంటే తింటూ ఉంటే ఉంటుంది, భలే ఉంటుంది. చూడండి, నేను నాలుగు ఎర్రగడ్డలు తీసుకున్నాను పెద్ద సైజ్ అన్ని. ఇంకా తోలు తీసుకొని బాగా ఇలా సన్నగా కట్ చేసుకోండి, క్రిస్పీగా వస్తాయి పకోడా అనేది. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక నలపండి బాగా ఒక బౌల్లోకి తీసుకొని. చూడండి, నేను నిదానంగా బౌల్లోకి తీసుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా నలపండి. మనం ఏవైతే కట్ చేసుకున్నామో ఆ కట్ చేసుకున్న పీసెస్లో ఇట్లా పొడువుగా సన్నగా మనం నలుపుతూ ఉంటే సపరేట్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా చూడండి, పొడుగు పొడువుగా ఉన్నాయి కదా, సన్నగా. ఈ విధంగా కలుపుకోండి, అన్నీ వచ్చేస్తాయి మనం ఏవైతే కట్ చేసుకున్నామో. ఇంకా నేను శనగపిండి ఒక కప్లో తీసుకున్నాను, సరిపోయేంత వేసుకుంటున్నాను. చూడండి చూడండి ఒక కప్పులో ఒక కప్పులో అంటే టూ టు త్రీ స్పూన్స్ ఉంటాయి పెద్ద స్పూన్తో. ఈ విధంగా వేసుకుంటూ కలుపుకుంటారండి. ఇప్పుడే వాటర్ వేయకండి, నేను చెప్పినప్పుడు వేసుకోండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటారండి. ఆ శనగపిండి అనేది ఆనియన్స్కి బాగా పడుతుంది, అంటే చిక్కబడుతుంది. ఆనియన్స్ ఎలానో వాటర్ అయిపోతాయి కదా, వాటర్ ఉంటుంది ఆనియన్లో. ఇంకా ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు నేను మూడు తీసుకున్నాను, పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా కరివేపాకు మర్చిపోకుండా కరివేపాకు వేసుకోండి, క్రిస్పీగా ఉంటే చాలా బాగుంటుంది పకోడా. తగినంత కొత్తిమీర, ఇంకా అల్లం పేస్ట్ వేస్తున్నాను నేను. చూడండి, ఇంట్లో చేసుకున్న అల్లం పేస్టు. చిటికెడంత ఉప్పు వేయండి, ఉప్పు సరిపోయేంత వేసుకోండి. నేను దీంట్లో కారం పొడి అనేది వేయలేదు, పచ్చిమిరపకాయలతోనే చేస్తున్నాను ఆనియన్ పకోడా. ఇలా నిదానంగా కలుపుకోండి. ఉప్పు కారం అనేది ఆనియన్కి పడుతుంది. నేను పిండి ముందుగానే తక్కువ వేసాను. మీకు ఒకవేళ తక్కువగా చాలా తక్కువగా అనిపిస్తే కొంచెం వేసుకోండి, లేదంటే సరిపోతుంది. ఎక్కువ పిండి పిండిగా ఉన్నా కూడా బాగుండదు. చూడండి, కొన్ని వేయండి, వాటర్ ఎక్కువ వేయద్దు. గట్టిగా కలుపుకోండి, ఆనియన్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఎక్కువ లూజ్గా లేకుండా, మరీ అంత గట్టిగా లేకుండా ఈ విధంగా నిదానంగా నేను ఎలా అయితే కలుపుతున్నానో మీరు అలా కలపండి.
ఇంకా కొంచెం శనగపిండి వేస్తున్నాను నేను, కొంచెం తక్కువగా ఉందనేసి ఆనియన్స్కి పట్టలేదు శనగపిండి అని. ఇలా బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా గట్టిగా కలుపుకొని తీస్తుంటేనే గట్టిగా వస్తుంది కదా, ఈ విధంగా కొంచెం గట్టిగా కలుపుకోండి. నూనెలో వేస్తే క్రిస్పీగా వస్తాయి. చూడండి, నేను ప్యాన్ పెట్టుకొని ముందుగానే ఆయిల్ వేసాను, వేసుకుని వేసాను. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది, పొగలు వస్తున్నాయి చూడండి. ఇంకా ఇప్పుడు మనము కొంచెం కొంచెం తీసుకొని నిదానంగా ఆయిల్లో డిప్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకోండి, చిన్న చిన్నగా వేసుకోండి, నిదానంగా ఆయిల్ మీద పడకుండా వేసుకోండి. ఈ విధంగా అన్ని మీరు ఎంతైతే చేసుకున్నారో, ఎన్నైతే ఆనియన్స్ కట్ చేసుకున్నారో అలా మొత్తం చేసుకొని నేనైతే ఒకసారి చూపిస్తున్నాను. మీకు ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు మొత్తం కంప్లీట్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టండి. ఒక పక్క కాలినాక తిప్పండి, ముందు వెనుక మొత్తం బాగా ఫ్రై చేయండి, డీప్ ఫ్రై చేయండి, క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇంకా లోపల ఆనియన్ అనేది బాగా ఉడుకుతుంది చూడండి, బాగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇప్పుడు ఉడికించండి. ఫస్ట్లో హై హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్ బాగా ఉడికించండి, వేగుతుంది చూడండి. చూస్తుంటే ఎంత బాగుంది కదా క్రిస్పీగా చూడండి. ఇంకా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చూడండి, నేను ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, చూస్తుంటేనే ఎంత బాగుంది పకోడీ. ఇది చాలా బాగుంటుంది, వర్షాకాలం కానీ చలికాలం కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ చేసి చూడండి. చూడండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను ప్రతి ఒక్క వీడియో పెడుతూ ఉంటాను. దీంట్లో స్పెషల్ ఏంటంటే కరివేపాకు వాటర్ వేయకుండా పిండి కలపండి, ఎక్కువ వాటర్ వేయకుండా. చూడండి, నేను బౌల్లోకి తీసుకొని చూడండి, పట్టుకుంటేనే విరిగిపోతుంది ఆనియన్ అనేది. అంటే ఆనియన్ పకోడా చాలా క్రిస్పీగా బాగుంది. ఇంకా టేస్ట్ చేసుకోండి, ఉప్పు కారం సరిపోయిందనేసి. నేను ముందుగానే చూశాను ఉప్పు కారం సరిపోయిందని. ఇంకా ఆనియన్తో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది ఈ ఆనియన్ అనేది. చిన్నపిల్లలు కూడా తినేయచ్చు, ఎందుకంటే పచ్చిమిరపకాయ నేను పేస్ట్ చేసి వేసాను. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching everyone.